కార్మిక ఉపాధి కల్పన భూగర్భ గనుల శాఖ మాత్యులు డాక్టర్ వివేక్ వెంకటస్వామి జన్మదినం సందర్భంగా స్థానిక మెయిన్ చౌరస్తాలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు దుబాసి మల్లేష్ ఆధ్వర్యంలో ఘనంగా జన్మదిన వేడుకలు జరిగాయి. ఈ సందర్భంగా కేక్ కట్ చేసి స్వీట్లు పంపిణీ చేశారు. కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, ఐఎన్టీయూసీ నాయకులు బాబర్ సలీం పాషా, గుమ్మడి కుమారస్వామి, పి మల్లికార్జున్ అతిథులుగా పాల్గొని వేడుకలను ఘనంగా నిర్వహించారు.
ఈరోజు గౌరవనీయులు మన ప్రియతమ నాయకుడు, తెలంగాణ రాష్ట్ర కార్మిక భూగర్భ గనుల ఉపాధి కల్పన శాఖ మంత్రివర్యులు డాక్టర్ గడ్డం వివేక్ వెంకటస్వామి గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ గోదావరిఖని మెయిన్ చౌరస్తాలో జన్మదిన వేడుకలు ఘనంగా కాంగ్రెస్ పార్టీ శ్రేణులు నిర్వహిస్తున్నాయి. ఈ కార్యక్రమానికి విచ్చేసిన గౌరవనీయులు బాబర్ సలీం పాషా గారు, గుమ్మడి కుమారస్వామి గారు, మల్లికార్జున అన్నగారు మరియు మా యువమిత్రులు రాచకొండ కోటేశ్వర్లు, నర్సింగ్ దొర, విజయ్, జావీద్ మరియు శ్యామ్, మా మిత్రులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. మచ్చలేని నాయకుడు, కాకా వెంకటస్వామి కుమారుడు, రామగుండం అంటేనే తన ప్రాణంగా భావించే కాకా వెంకటస్వామి గారు ఎలా అయితే రామగుండం ప్రజలకు సేవ చేసే దృక్పథంతో రాజకీయాల్లోకి వచ్చారో, ఆయన వచ్చిన తర్వాత సింగరేణిని కాపాడడానికి 400 కోట్ల రూపాయలు తీసుకొచ్చి సింగరేణిని ఎలా సంస్థను కాపాడాడో, అలాగే అదే బాటలో డాక్టర్ వివేక్ వెంకటస్వామి గారు కూడా ఎఫ్సిఐ మూతపడితే ఆ ఎఫ్సిఐ నిర్మాణాన్ని మళ్ళీ పునర్నిర్మించి ఇక్కడ నిరుద్యోగులకు ఉపాధి కల్పనకు అవకాశం కల్పించినందుకు వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. వారికి ఇంకా 100 సంవత్సరాలు ఆయురారోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ డాక్టర్ వివేక్ వెంకటస్వామి గారికి జిందాబాద్, మళ్ళొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము.
పెద్దలు పూజనీయులు వెంకటస్వామి గారి యొక్క కుమారులు డాక్టర్ వివేక్ వెంకటస్వామి గారి యొక్క జన్మదిన సందర్భముగా జన్మదినాన్ని పురస్కరించుకొని గోదావరిఖని పట్టణం లోపల మన మిత్రులు దుబాశీష్ మల్లేష్ గారు, వారి యొక్క వర్గము, అందరు మిత్రులు, అభిమానులు, అదేవిధంగా కుమారస్వామి గారు, మల్లికార్జున్ గారు, ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఎంతో అభిమానంతో, ప్రేమతో వారి జన్మ వేడుకల సందర్భముగా ఇక్కడ కేక్ కట్ చేయడం జరిగింది. మరి అదే విధముగా ఇక్కడ ఉన్నటువంటి స్వచ్ఛంద సంస్థల ద్వారా అన్నదాన కార్యక్రమాలు కూడా జరుగుతూ ఉన్నాయి. అటు స్టేషన్లో కానీ, ఎన్టీపీసీ లోపల కానీ, సాయిబాబా గుడిలో, మరి అదే గోదావరిఖని లోపల, ఇంకా పలు ప్రాంతాల లోపల ముమ్మరంగా వారికి ఉన్నటువంటి అభిమానులు, ఫాలోవర్స్ అందరూ కూడా ఒక పెద్ద ఎత్తున పండుగలాగా ఈరోజు చేసుకుంటూ ఉన్నారు. మరి వారికి దేవుడు ఆయుష్, ఆరోగ్యాలు అన్ని రకాలుగా ఇచ్చి ఎల్లకాలము మా కార్యకర్తలకు, ఇక్కడ ఉన్నటువంటి అభిమానులకు వారి యొక్క చల్లని నీడ, చల్లని చూపు ఉండాలనేటువంటిది కోరుకుంటూ, మరి వారి యొక్క తనయుడు ఇప్పుడు మన మెంబర్ ఆఫ్ పార్లమెంట్ వంశీ గారు కూడా ఈ సందర్భముగా వారికి కూడా మేమందరము మా యొక్క దీవెనలు, మా యొక్క ఆశీర్వాదము, మా యొక్క సహాయ సహకారాలు ఎప్పుడు కూడా వారి ఎంబడి ఈ ప్రాంతం నుంచి ఉంటాయని చెప్తూ, వారు కూడా అంచెలంచెలుగా ఎన్నో కార్యక్రమాలు ఈ ప్రాంతం లోపల కేంద్రం నుంచి తీసుకొచ్చి చేస్తూ ఉన్నారు. ప్రత్యేకంగా ఈ మధ్య కాలంలోనే రామగుండం నుంచి మనుగూరుకు రైల్వే లైన్ని కేటాయించడం జరిగింది. దాని ఫండ్ కూడా తీసుకురావడం జరిగింది. ఎన్నో ఓవర్ బ్రిడ్జ్లు, ఇక్కడ వందే భారత్ ఆపడము, ప్రతి ఒక్క కార్యక్రమం లోపల వాళ్ళు చేస్తూ ఉన్నారు. అందుకని ఈ వారి యొక్క డాక్టర్ వివేక్ వెంకటస్వామి గారి యొక్క జన్మదినాన్ని పురస్కరించుకొని మేమందరం కూడా ఎంతో సంతోషంగా ఈ పండుగ దినాన్ని సెలబ్రేట్ చేసుకుంటా ఉన్నామని చెప్పి సవ్యం.
ప్రియతమ నాయకుడు స్వర్గీయ వెంకటస్వామి గారి కుమారుడు డాక్టర్ వివేక్ వెంకటస్వామి గారి జన్మదినాన్ని పురస్కరించుకొని మా కాంగ్రెస్ శ్రేణులు, ముఖ్యంగా దుబాష్ మల్లేష్ వారందరూ కూడా వారి జన్మదినాన్ని జరుపుకోవాలని, వారికి జ్ఞాపక వారు ఈ ప్రాంతానికి చేసినటువంటి సేవలను స్వర్గీయ వెంకటస్వామి గారు కానివ్వండి, వివేక్ గారు కానివ్వండి, వారి తనయుడు, వారి వారసుడు అయినటువంటి గడ్డం వంశీకృష్ణ గారు ఇలా ప్రజా సమస్యలను తెలుసుకొని ప్రధాన ఏజెండాగా ఈ ప్రాంతానికి సేవ చేస్తున్నటువంటి సందర్భం మనందరికీ విదితమే. కాబట్టి ఆ కుటుంబం 1954 నుంచి కూడా ఈ ప్రాంతానికి అనుబంధం ఉంది. ఇక్కడ ఎవరైతే నాయకులుగా చలామణి అవుతున్నారో వాళ్ళందరూ కూడా వెంకటస్వామి గారి యొక్క సలహా ఆశీర్వాదంతో, వారి అండదండలతోటి, వారి ప్రోద్బలంతో నాయకత్వ స్థానాల్లో ఉన్నారనే విషయాన్ని మర్చిపోకూడదని ఈ సందర్భంగా వారికి గుర్తు చేస్తూ, కాబట్టి మన ప్రియతమ నాయకుడు, జనం మెచ్చిన నాయకుడు వివేక్ వెంకటస్వామి గారు నిండు నూరేళ్లు ప్రజాసేవలో ఉండాలని మనస్ఫూర్తిగా ఆ దేవతా అనుగ్రహాలు, అల్లా, యేసు ప్రభు అన్ని దీవెనలు వారికి ఉండాలని మనస్ఫూర్తిగా వారికి మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.